చెట్లు అవి పడిపోతే వాటిని చక్కగా లాగడానికి జేసీబీలు ఎన్ని రెడీ చేశారు?
సార్ మొత్తం చేసి మొత్తం తెచ్చాం సార్. మనకి టోటల్గా మనకి ఏమేమి
ఒకటి మన టాప్ మేజర్ పాయింట్స్ ఏంటంటే, ఒకటి జేసీబీలు రెడీ చేసి పెట్టుకోవాలి క్లియరెన్స్ కోసం.
సార్ సార్
రెండోది వచ్చి డీ వాటరింగ్ మిషన్ పెట్టుకోవాలి.
సార్
ఎందుకంటే అక్కడ వాటర్ ఫ్లో ఎక్కువైపోయి ఆ వాటర్ ఫ్లో వల్ల మనకు అబ్స్ట్రక్షన్ వస్తే ఆ వాటర్ని బయటికి తోలేసి డీ వాటరింగ్ మిషన్స్ అంటారు కదా, అవి ready చేసి పెట్టుకోవాలి.
sir
రెండోది వాటర్ స్టాగ్నేషన్ ఉన్న చోట మనకి మందు చల్లాలి జబ్బులు రాకుండాను.
okay sir
తర్వాత ఏమో హెల్త్ క్యాంప్స్ రెడీ చేసి పెట్టుకోవాలి మనం. పిహెచ్సి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇవి రెడీ చేసి పెట్టుకోవాలి.
okay sir.
As of now మనకి ఈస్ట్ గోదావరికి అంత పెద్ద ప్రమాదం కనపట్టలేదు, కానీ మనం ముందే కీడెచ్చి వేలించాలి కనుక మనం దీనికి రెడీ చేసుకుని పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంటుంది.
ముందు డెఫినెట్గా సార్. Okay sir.
ఫస్ట్ ఆఫ్ ఆల్ జేసీబీలు ఎన్ని పెట్టారు? ఇందులో ఉన్నాయా?
ఉన్నాయి సార్.
జేసీబీ రూరల్లో 16, అర్బన్లో 4, జనరేటర్స్ 10, power saws, tractors, dewater equipment పెట్టారా?
సార్ సార్
సరిపోతాయి ఇవి? 5, 4, అర్బన్కి 5,
మనకి మళ్ళీ మనకు అవసరం ఉంటే మళ్ళీ తెప్పించుకుంటాం సార్.
వాటర్ ట్యాంకర్స్.
ఉన్నాయి సార్.
ఇప్పుడు మనం ఈ ఎవాక్యుయేషన్ ఎక్కడ చేయలేదు కదా, ఈ ఎవాక్యుయేషన్ అంత అవసరం కూడా రాలేదు, రెడీ చేసి పెట్టుకున్నారు.
ప్రస్తుతానికి ఏం లేదు సార్, అవసరం కూడా రాలేదు. రెడీ చేసుకున్నాం సార్, రెడీ చేసి పెట్టుకున్నాం సార్.
హెల్త్ క్యాంపులు పెట్టడానికి అందరినీ రెడీ చేశారా?
సార్ మెడికల్ వాళ్ళతో, పిహెచ్సి డాక్టర్స్తో మాట్లాడాం సార్. టౌన్లో, రూరల్లో కూడా మాట్లాడాం సార్. అన్ని గ్రామాల్లో కూడా మనకి ఇప్పుడు మన సైకిల్ మూలంగా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పెట్టమన్నాం సార్. అదేవిధంగా ఎర్రకాలువకు సంబంధించి ఎటువంటి ముంపు ముందుగా వస్తాయి కదా మనం ఐడెంటిఫై చేసిన సార్ 5 గ్రామాల్లో, దాంట్లో సపరేట్గా మళ్ళీ మెడికల్ క్యాంప్ పెట్టుకున్నాం sir.
మీరు అవి రెడీ చేసి పెట్టుకోండి.
Sir
ఎక్కడైనా సరే మీరు ఆశా వర్కర్స్ని కూడా మీరు రెడీగా పెట్టుకోండి.
sir okay sir.
తర్వాత పారామెడికల్ స్టాఫ్ రెడీగా ఉండాలి, doctors రెడీగా ఉండాలి.
Sir sir
అందరూ కూడా ఎవరు కూడా హెల్త్ డిపార్ట్మెంట్ ఎవరు కూడా ఒకళ్ళని కూడా ఇంక పంపకండి ఎక్కడికైనా.
okay okay sir.
అందరూ కూడా ఆన్ జాబ్ ఉండాలి, ఫీల్డ్లో ఉండాలి.
Sir sir okay sir.
రెండు, Sanitation వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి.
Sir
శానిటేషన్ పెట్టుకుని మనకి శానిటేషన్ మొత్తం రెడీగా పెట్టుకుని ఎక్కడెక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ ఉంటుందో ఆ వాటర్ స్టాగ్నేషన్ దగ్గర ఏం మందు చల్లుతారు అది అంటే ఇవి రాకుండా దోమల బ్లీచింగ్ అది
అందరూ అవైలబుల్గా ఉంది శానిటేషన్ మొత్తం. Sir bleaching sir, bleaching
bleaching ఉంది సార్.
చల్లేది అది ఒకటి చూసుకోండి.
malathion sir.
అలాగే
అది రేపు ఇమీడియట్గా వర్షం వచ్చినప్పుడు అక్కర్లేదు, అది వర్షం వచ్చి వెళ్ళిపోయిన తర్వాత
అవును sir. After
వెళ్ళిపోయిన తర్వాత అవసరం ఉంటుంది సార్.
అవసరం అవుతుంది.
Okay sir.
తర్వాత మనకి ఎవరైనా ఈ డిజాస్టర్ ప్రిపేర్నెస్ టీమ్స్ ఏమైనా ఉన్నాయండి మనకి?
మనకి ఎన్డీఆర్ఎఫ్ టీమ్ వచ్చింది సార్.
ఎన్డీఆర్ఎఫ్ టీం వచ్చిందా మనకి?
వచ్చింది, టౌన్లో ఉంది సార్ ప్రజెంట్ అయితే.
టౌన్లో ఉంది ఉంది కదా, ఎంతమంది ఉన్నారు?
ఉంది సార్. 20 మెంబర్స్ వచ్చారు సార్.
20 మెంబర్స్.
20 మెంబర్స్ వచ్చారు సార్. ఉన్నారు
వాళ్ళు వస్తే కొంచెం వాళ్ళకైతే ఎక్స్పీరియన్స్ ట్రైనింగ్ అయ్యి ఉంటారు కాబట్టి వాళ్ళు, మీరు పని చేయాల్సింది ఏంటంటే భవిష్యత్తులో కూడా మనకు అవసరం కాబట్టి కొంతమంది యూత్ని మీరు మన వాళ్ళు పార్టీ వర్కర్స్ అయినా ఇంకొకళ్ళైనా కూడా ఎన్డీఆర్ఎఫ్ టీంతో కలపండి.
అవును, ఉంటారు కాబట్టి సార్. సార్.
వాళ్ళు చేసే యాక్టివిటీ తెలుసుకుంటే, వాళ్ళు చేసే యాక్టివిటీని వీళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ అయితే రేపు పొద్దున వాళ్ళు వచ్చే లోపులో వీళ్ళు ఏమైనా చేయగలుగుతారు.
ఓకే సార్, చాలా ఉపయోగకరంగా ఉంటుంది సార్ మనకి.
అది డిజాస్టర్ ప్రిపేర్నెస్ టీమ్స్ అంటారు వాటిని.
సార్, రెడీ చేస్తాం సార్.
ఆ డిజాస్టర్ ప్రిపేర్నెస్ టీమ్స్ రెడీ చేసుకోండి. అదొకటి చాలా అవసరం. ఇప్పుడు మనకు రైన్ఫాల్ పెద్ద లేదు.
ఓకే సార్. అవును సార్.
నేను ఇప్పుడు రాజమండ్రి నుంచి వస్తాను, రాజమండ్రి నుంచి వస్తే రాజమండ్రిలో ఎక్కువ ఉంది ఇక్కడ కంటే. ఇక్కడ రైన్ఫాల్ పెద్ద ఎక్కువ లేదు. తర్వాత ఇవన్నీ రెగ్యులర్ సైక్లోన్ సంబంధించినవి. రెండోది మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మీ మండలం వరకు వచ్చేటప్పటికి ఎర్రకాలువ.
ఎర్ర కాలువ, అవును సార్.
ఎర్రకాలువది దాని థ్రెట్ ఏమైనా ఉందా? ఎర్రకాలువ ఆ లెవెల్, వాటర్ లెవెల్ ఏమైనా పెరుగుతుందా ఏంటిది, కంటిన్యూస్ మానిటర్ చేసుకోండి.
అంటే మనం మానిటరింగ్ చేసుకున్నాం సార్.
అక్కడ జంగారెడ్డి గుడి దగ్గర వర్షాలు ఎలా ఉన్నాయి?
ప్రస్తుతానికైతే పర్వాలేదు, నార్మల్గానే ఉందన్నారు సార్.
అవును,
అక్కడ ఏఈ గారు వాళ్ళు ఇరిగేషన్ స్టాఫ్ ఉంటారు ఎర్ర కాలువ, వాళ్ళతో టచ్లో ఉన్నాం సార్.
ఉండి అక్కడ వాటర్ లెవెల్ అక్కడ వర్షంగానే ఎక్కువ పడితే మనకి ఇక్కడ వాటర్ లెవెల్ పెరుగుతుంది.
ప్రస్తుతానికైతే పర్వాలేదు. అవునవును సార్, వాళ్ళతో టచ్లో ఉంటున్నాం.
క్యాచ్మెంట్ ఏరియా అదే కదా, వాళ్ళు టచ్లో ఉంటే ఆ వాటర్ పెరుగుతుంటే ఒకవేళ దాన్ని మనం ఇక్కడ చూసుకోవాలి.
ఓకే, డెఫినెట్గా సార్.
ఇవి కంటిన్యూస్ మానిటరింగ్ 24. ఉచిత బస్సు సౌకర్యం అన్ని రకాలుగా మనకు చాలా ఉపయోగపడుతుంది, మంచిది. దాని ద్వారా మీకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కానీ ఈ 2-3 రోజులు మాత్రం ఉచిత బస్సు ఉన్నా కూడా మీరు ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేయొద్దని మనం చేస్తున్నాం. వాయిదా వేసుకోండి. ఈ 3 రోజులు అయిన తర్వాత వెళ్ళుదురు. కానీ ఎందువల్లంటే మనకి ప్రాణాలు ముఖ్యం కాబట్టి, మన ఆరోగ్యం ముఖ్యం కాబట్టి అది పాటించవలసిందిగా మహిళా తల్లులు కూడా కోరుతున్నాం.